next award is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion. Charging just five rupees, even for complicated surgeries, he has saved countless.

for Dr. Parga from India. To give away this next award, may I call upon Dr. Arjun Zakaria as President of Operations Universal Hospital, in India. Thank you. Dr. Parga, please, a few words. Please. Thank you. I would like to షార్డ్ మై థాట్స్ అండ్ మై మదర్ టంగ్ ప్లీజ్ హోప్ యుస్ డోంట్ మైండ్ హ్యుమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకు ఒకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని భూతల స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటారు ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ భార్గవ్ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ అవునండి కుక్కట్పల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేర లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నాం పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూటు ఓపెన్గా అడుగుతున్నాను నీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు అంతావా నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్తస్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కలదట పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థం అవుతుందా లే జూబ్లీ హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు బంజాగుడ్డలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ మోయిస్తారా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్ తెల్ల పంచా వీటిని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నావురా నీ తల్లి గిల్లి గిచ్చి కొరికేస్తాను నిన్ను నీ బెదిరింపులు నాతో పెట్టుకోకో పోతావు చచ్చిపోతావు ఏటి బ్రదర్ ఏవంట జంబేల్ ఈడే ఉంటాడు జఫ్ఫగా స్లాగి గుమ్ యా అంబేల్ సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్తాం డానియల్ మాత్రం ఇన్ఫార్మ్ చేయ్ నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు

నాకేటపరాన్నా నీ కారు అలాంటి పనులు మనకెందుకు ఆ ఉన్న డబ్బులతో నలుగురికి మందులు మాత్రమే కొని వండమ్మ అట్ల అట్ల దొరికితే కొని criteria లో నీకేం కావాలి

తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ ట్యాక్స్ ఎక్ కావాలి ఫర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ ఫార్యర్స్ ఏ లగిడుమ్మ నార్మయ్ చూడరా బాయ్ ఏ చె చె తియ్ యా అమ్మాయిని అమ్మాయా మరి చెప్పలేదే థ్యాంక్స్ ఫర్ ద కాఫీ తెలుగా తెలుగులో మాట్లాడడానికి డౌట్ గా ఉందా ఓకే ఐ యామ్ అనుపల్లవి హైదరాబాద్ ఐమ్ డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రై ఇన్ వన్ వర్డ్ పిచ్చపోర్ట్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చెప్పారు తిరిగిపోయిన పర్సన్ ఏముంటుందా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు ఇది ఇచ్చాడే పర్లేదు అవునమ్మా ఇచ్చే తర్వాత చూసుకుందాం తను చెప్పిందే కదరా నేను చెప్పినవి బాస్ బాస్ బస్ బాస్ ఐ విల్ హెల్ప్ యూ వెయిట్ Let's go. Let's go. Let's go. Let's go. Let's go. Come on. Very nice. Very nice. Congratulations. Hey, hey, e aí, easy, bro. Easy easy Peace, bro. <coughs> హైచక్క హ్యాండ్బ్యాగ్లో లేమే ఉన్నాయి లిప్స్టిక్ హ్యాండ్ వేరే పావ్ దాని చొక్కా వేరే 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 మా కులేం పేరు పుణ్యమూర్తలు పరం జ్యోతి అది చార్ మనకే పుణ్యమూర్తుల పరంజ్యోతి జ్యోతి అది మా పామ పేరు కదా అబ్బో చాలా లెండీగా ఉందే అని పోలేనా నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎత్తుకుతున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తమలపాకులు ఒక్కలు దచ్చుకునే లేటెస్ట్ గా ఉంటే తీసుకురా ఉంది ఒట్టి చేతి రూపుకుంటా వచ్చా ఉంటే సీపరి కట్ట తిరగేస్తారని భయపెట్టింది అయ్యి ఎక్కడ చచ్చినయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకల్ ఇంగ్లీష్ లో అడిగి జనంలో కలిసిపోతాడేమో బండి మన స్టాప్ లో ఇవర్ తీసుకుంటుంది కాఫీ నువ్వేంటి ఇక్కడ? ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా? ఎంజాయ్ పార్టీ. నువ్వు చూశావ్. నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గల్ఫీ వెంకల్ పడి తిరుతునాడు. వాళ్ళేద వెంకల్ పడి మేమెతరం జరుగుతను. మీన్ వాళ్ళు షాపింగ్ బ్యాగ్స్ మోయాలి. పల్వగానే రావాలి. టాక్సీ, నావిగేషన్, రూట్ మ్యాప్స్, మొత్తానికి చేతిలో కూర్చు. ఎంత వయసు ఉంటుంది? 50+ ఆ uh, 50+ plus, 30+ తో తిరుతుంది. ఈ 20+ FTP+ కంటి తిరుతుంది. ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? ఈ ట్వంటీ 25+ తో తిరగొచ్చు కదా. ఓకే.

చా సంతోషంగా ఉంది నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది లైక్ అ ఫాంటసీ నాకు కూడా ఆ ఏ లేదు పల్లవి నేను చెప్పింది నిజం చుప్ చుప్ చెప్పు ఇవాల్ కాదు రేపు చెప్తాను నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పను ల